హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తోటకూర కాళ్ళతో పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. బెల్లం వేసి పులుసు చాలా బాగుంటుంది. ఇవి కొందరు ఏరియాలను బట్టి ఆయా ప్రాంతాలను బట్టి పిలుస్తారండి. కొందరు తోటకూర స్తంభాలు అంటారు, కొందరు తోటకూర కాళ్ళు అంటారు. మేమైతే తోటకూర కాళ్ళనే అంటామండి. ఇవి చిన్నగా ఇలాగ కడిగేసి నీట్గా ముక్కల కింద చేసి వాటర్ వేసి కడిగి క్లీన్గా పక్కన పెట్టానండి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక 4 పచ్చిమిర్చి, అలాగే చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పెట్టానండి. బెల్లం ఒక 100 గ్రాములు ఉంటుందండి. బెల్లం వేసుకుని తీయగా పెట్టుకుంటేనే ఈ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఇందులో ఈ తోటకూర ముక్కలు వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఆయిల్ అయ్యి ఏమీ వేయకూడదు. తోటకూర ముక్కలు వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్లు కళ్ళుప్పు వేస్తున్నానండి. క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం, కారం ఎక్కువ వేసుకోకూడదండి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కూడా గరిటెతో కలిపేసుకోవాలి. మొత్తం ఉప్పు కారం ఇవన్నీ కూడా ముక్కలకి అన్నీ పట్టించేలాగా మొత్తం అంతా కూడా ఒకసారి అంతా గరిటెతో తిప్పేసుకోవాలండి. ఇలా అంతా గరిటెతో తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తగినంత ముక్క మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ అంతా పోసేసి ఒకసారి అంతా గరిటెతో కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. ఈ కాళ్ళు బాగా మెత్తగా ఉడికాక అప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుంటున్నాను, ముక్క ఉడికింది లేది ఇలా గరిటెతో అదుముకుని చూసుకోవాలండి. తోటకూర కాళ్ళు బాగా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు చింతపండు రసం వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాక ఒకసారంతా కూడా గరిటెతో కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఈ బెల్లం కూడా ఇందులో వేసేసుకుని ఒకసారంతా కలిపేసుకుని మూత పెట్టి బాగా మరగనివ్వాలండి పులుసుని. ఈ మరిగితేనే రుచి బాగుంటుంది. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి మరగనిద్దాం. ఇప్పుడు మూత తీసి చెక్ చేస్తున్నానండి. ఇప్పుడే మనం ఉప్పు కారం అనేది అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవచ్చు. ఉప్పు కారం తీపి ఏది కావాలన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలుపుతూ తిప్పుకోవాలన్నమాట అండి. తిప్పుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 3 ఎండుమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు ఈ కూరలో వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ కర్రీలో వేసేసాను ఈ పోపు అంతా కూడా. ఈ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. రుచి అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుంది, తియ్యగా పులుసు. ఈ పులుసులోకి ముద్దపప్పు కాంబినేషన్ అండి. వడియాలు, గుమ్మడి వడియాలు, మజ్జిగ మిరపకాయలు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఈ పులుసు తింటే కారకారంగా ఏదైనా పచ్చడి చేసుకున్నా కూడా బండ పచ్చడి చాలా బాగుంటుందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.